మద్యం షాపు వద్ద సురక్ష యాప్ ప్రారంభించిన ఎమ్మెల్యే ఆనందరావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో స్థానిక ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు శనివారం లాంఛనంగా ప్రారంభించారు. పట్టణంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో గల మద్యం షాపు వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మద్యం కొనుగోలు చేస్తున్న వ్యక్తులకు నాణ్యమైన మద్యాన్ని అందించాలన్న ఉద్దేశంతో సురక్ష యాప్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని అన్నారు. మద్యం కొనుగోలు చేస్తున్న వ్యక్తులు తాము కొంటున్న మద్యం తయారీకి సంబంధించిన పూర్తి వివరాలు సురక్ష యాప్ ద్వారా తెలుసుకోవచ్చునని అన్నారు. మద్యం షాపుల వద్ద గల బాటిల్ పై గల క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తే ఆ మద్యం తాలూకు పూర్తి సమాచారం వస్తుందని వెల్లడించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన కల్తీ మద్య అమ్మకాల వలన వేలాదిగా ప్రజలు మృత్యువాత పడ్డారని తెలిపారు. తమ ప్రభుత్వంలో కల్తీ మద్యాన్ని అరికట్టడానికి సురక్ష యాప్ను ప్రవేశపెట్టడం జరిగిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ మరియు అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపుల వద్ద క్యూఆర్ కోడ్ తో ఏదైతే మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ అనేది ప్రభుత్వం అమలు చేస్తుందో, క్యూఆర్ కోడ్ కు సంబంధించిన యాప్ ని ఈరోజు లాంచ్ చేసి, ఈ యాప్ ద్వారాగా మద్యాన్ని కొనుగోలు చేసే ఎవరైనా సరే వారి సెల్లలో ఈ యాప్ను డౌన్లోడ్ చేయించుకుని ఆ మద్యం బాటిల్ మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని కనుక మీరు స్కాన్ చేస్తే ఆ మద్యం బాటిల్ యొక్క అన్ని వివరాలు దాంట్లో వస్తాయి. వచ్చి ఇది ఎక్కడ తయారైంది, దాని కంటెంట్ ఏంటి, ఇవన్నీ మద్యం వాడే వాళ్ళకి తెలి తెలవాలని ఈ కార్యక్రమాన్ని తీసుకుంది ప్రభుత్వం ఈ రోజు. అందుకే అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అమలాపురం పట్టణంలో ఈ రోజు ఈ షాపు వద్ద ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజలందరూ ఎవరైతే మద్యం సేవిస్తున్నారో వారందరూ ఆరోగ్యాన్ని కాపాడటానికి, మద్యం మానలేని వారు, మానమన్నా మానలేని వారు, మద్యం కొనుగోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైనటువంటి క్వాలిటీ మద్యాన్ని అందివ్వడం కోసం, ఎలాంటి కల్తీ లేని మద్యాన్ని అందించడం కోసం, అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జే బ్రాండ్ పేరుతో చెత్త చెత్తల బాండ్లు కాకుండా మరి ఒక స్టాండర్డ్స్ తో అన్ని రకాలు ఈవెన్ విదేశీ ల్యాబుల్లో కూడా పరీక్ష చేసి అన్ని రకాల పరీక్షలు చేసి ఆరోగ్యానికి హానికరము కానటువంటిది, అంటే ప్రతి మద్యమే హానికరమే, కానీ కల్తీ పెరిగే కొద్దీ అందులో ఉపయోగించే ఆ ఫార్ములా యొక్క మార్పు చెందే కొద్దీ ఎక్కువ అనారోగ్యం వస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో సుమారు ముప్పై లక్షల మంది ఈ యొక్క జే బ్రాండ్ చెత్త రకం నాచు రకం మద్యాన్ని సేవించి ఆరోగ్యాల్ని పాడు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే రోజు సుమారు ముప్పై వేల మంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ మద్యానికి బానిసలై ఈ యొక్క చెత్త మద్యం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుచరులు వాళ్ళు కలిసి కక్కుర్తిపడి పేదవాడు తాగే మద్యాన్ని అత్యంత చీప్ లిక్కర్గా స్పిరిట్ని డైరెక్ట్ గా సరఫరా చేయడం వల్ల, అలాగే ఎలాంటి లేబ పరిణామాల్ని పాటించకపోవడం వల్ల, ప్రమాణాలని పాటించకపోవడం వల్ల ఆ రోజు ముప్పై వేల మంది మరణించారు. మూడు లక్షల మంది ఆ రోజు హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పుడు అలా జరగకూడదని ఎవరైనా ఈ మద్యాన్ని పట్టుకెళ్ళి ఆ రోజు జే ట్యాక్స్ పేరుతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యంగా పేదవాడి ఆరోగ్యం దెబ్బతీయడానికి లాభాలే ధ్యేయంగా సొంత కంపెనీలతో మద్యాన్ని ఉత్పత్తి చేసి ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేశారో ఆ బాటిల్ పట్టురండి. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ లో బాటిల్ తీసుకోండి. ఆ బాటిల్కి క్యూఆర్ కోడ్ లేదు, స్కానింగ్ లేదు, ఎక్కడ తయారు చేశారో తెలియదు, ఎలా చేశారో తెలియదు. అందరూ వాపోయేవారు. ఎలా వాపోయేవారు అంటే ఈ మద్యం ఎంత తాగినా ఏమి ఏమి కనపట్లేదని. అదే కాదు, ఆ మద్యం తాగినటువంటి వాళ్ళు అప్పుడు నేను చెప్పేవాడిని కూడా ఆ ప్రతిపక్షంలో జబ్బు వచ్చిన కోళ్ళు ఎలా ఉంటాయో జగన్మోహన్ రెడ్డి మద్యం తాగిన ప్రజలు అలా కనపడేవారు. అంటే లివర్లు పాడైపోవడానికి మరి చాలా ప్రమాదకర మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరఫరా చేసింది. ఈ రోజు బాధ్యత గల కూటమి ప్రభుత్వం, బాధ్యత గల ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వంలో మద్యం వల్ల మరి ఈ మరణాలు సంభవించకూడదని, మద్యం తాగని వారికి సంతోషంగా మంచి పని అని చెప్తూ తాగుతాను మానలేదు అనుకునే వారికి మాత్రం మెరుగైనటువంటి ప్రమాణాలతో మద్యాన్ని ఇవ్వడానికి ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈ క్యూఆర్ కోడ్ స్కానింగ్ యాప్ ఇవాళ ప్రవేశపెట్టారు. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి ఇటీవల ఎందుకే పని చేస్తున్నాం ఈ రోజు అంటే, ఇటీవల ఈ వైసీపీ వైసీపీ ఏదైతే పార్టీ ఉందో వీళ్ళు ఒక మరి కల్తీ మద్యం ఒకటి రాష్ట్రంలో జరుగుతుందని, దాన్ని అరికట్టాలని, అది కూటమి ప్రభుత్వం చేస్తుందని ఒక తప్పుడు ప్రచారాన్ని వీళ్ళు చేశారు. ఈవేళ ఒకటే గుర్తుంచుకోండి, ఎందుకు చేశారంటే నాడు జగన్మోహన్ రెడ్డి ఈ జే ట్యాక్స్ పేరుతో ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారంలో వేలు పెట్టి బినామీ కంపెనీలతో మద్యాన్ని తయారు చేయించి ఆయనే మద్యం తయారు చేస్తాడు, ఆయనే మద్యాన్ని కొంటాడు, ఆయనే మద్యాన్ని మళ్ళీ ప్రజలకు అమ్ముతాడు. మూడు పాత్రలు జగన్మోహన్ రెడ్డి పోషించి సుమారు ముప్పై ఐదు వంద ముప్పై ఐదు వందల నుంచి ఐదు వేల కోట్ల వరకు ఆ రోజు మద్యం మీద ముడుపులు తీసుకున్న విషయం ఇది అందరికీ తెలిసిన విషయం. అదే కాకుండా మరి ఏదైతే ఈ రోజు మొలకల చెరువు ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం ఉందని ఈ వైసీపీ ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తుందో ఇది పూర్తిగా వైసీపీ పన్నిన కుట్ర, వైసీపీ నాయకుడు పన్నిన కుట్ర. వైసీపీ నాయకుడు జోగి రమేష్ గారు మొలకల చెరువు కల్తీ మద్యం తయారీకి సంబంధించి ఎక్సైజ్ అధికారులకి ఫోన్ చేసిన ఎవడండి? ఎవరంటే ఫోన్ చేసిన వాడు ఈ జోగి రమేష్ అనుచరుడైనటువంటి మరి సురేష్ అనే అతను ఫోన్ చేశాడు. అంటే అర్థం ఏంటి? వీళ్ళే తయారు చేసి, వీళ్ళే అమలు చేసి, వీళ్ళు వాళ్ళే ఫోన్ చేసి ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించి, ప్రజలు తప్పుదో పట్టించి మద్యం విషయంలో పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేశారు. అదొకటే కాదు, ఈరోజు మరి ఏదైతే ఈ మద్యానికి సంబంధించి అనేక విధాలుగా చేస్తున్న ప్రచారాన్ని వాళ్ళ తిప్పికొడుతూ ఇదంతా కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ముడుపులు పక్కకెళ్ళాలని, కేవలం వీళ్ళే ఒక స్టింగ్ ఆపరేషన్ లాగా చేసి ఎక్కడా లేని మద్యం కల్తీని సృష్టించి పబ్బం గడుపుకోవడానికి ఎలా జగన్ చేస్తున్న కుట్రల్ని తిప్పికొట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడి ఈ మద్యం విషయంలో మీ గవర్నమెంట్కి మా గవర్నమెంట్కి ఎంత తేడా ఉందో, నువ్వు ఐదు లక్షల బెల్ట్ షాపుల్ని ఈ రాష్ట్రంలో అమలు చేసిన నువ్వు ఆ రోజు ఈ రోజు ఆ రోజు నీ పార్టీ కార్యకర్తలను పెట్టావు మద్యం షాపుల్లో. జగన్మోహన్ రెడ్డి మద్యం షాపుల్ని గవర్నమెంట్కి ఇచ్చుకుని మద్యం అమ్మటాన్ని, మద్యం యొక్క అకౌంట్స్ రాయటాన్ని నీ వైసీపీ కార్యకర్తలు పెట్టించుకుని రాత్రి షాపు కట్టేసే ముందు నీ కార్యకర్తలు ఇంటింటికి ఈ మద్యం బాటిల్ పట్టుకెళ్ళి ఒక్కొక్క కార్యకర్త పది మందికి మద్యం బాటిల్ నైట్ ఇచ్చి పొద్దున్న దాకా అమ్మించి రాష్ట్రం మొత్తం మద్యము బెల్ట్ షాపుల్ని కుటీర పరిశ్రమగా మార్చిన ప్రభుత్వం నీది. అలాంటి నువ్వు ఇవాళ సిగ్గు లేకుండా తిరిగి మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని, ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వాన్ని హేళన చేయడానికి, ఇబ్బంది గురి చేయడానికి ఇవాళ నీ పన్ను కుట్రలేని కూడా ప్రజలు నమ్మడం తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి ప్రజలను కోరుతున్నాం, నాణ్యమైన మద్యం ఇచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం. అలాగే కల్తీ మద్యాన్ని ఇచ్చి, నాశోక మద్యాన్ని ఇచ్చి వేల మంది జీవితాన్ని పొట్టన పెట్టుకున్నది జగన్ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.